ప్రజెంట్ గ్లోబల్ ఆడియన్స్ ను అట్రాక్ట్ చేస్తున్న Indian movie SSMB 29. Most awaited Mahesh Babu, Rajamouli కాంబోలో తెరకెక్కుతున్న ఈ సినిమా మీద ప్రేక్షకుల్లోనూ అంచనాలు భారీగా ఉన్నాయి. ఇప్పటికే సినిమా జానర్ విషయంలో క్లారిటీ ఇచ్చారు మేకర్స్. Mahesh Babu, Rajamouli కాంబోలో తెరకెక్కుతున్న సినిమా SSMB 29. ఫారెస్ట్ బ్యాక్డ్రాప్లో అడ్వంచరస్ యాక్షన్ థ్రిల్లర్గా సినిమాను రూపొందిస్తున్నట్టుగా వెల్లడించారు ఈ మేకర్స్. అయితే గతంలో ఈ మూవీ నిధి అన్వేషణ నేపథ్యంలో తెరకెక్కుతుందన్న ప్రచారం జరిగింది. African Forest బ్యాక్డ్రాప్లో ఈ మూవీ ప్లాన్ చేస్తున్నారని, హాలీవుడ్ మూవీ మెకన్నాస్ గోల్డ్ తరహాలో కథా కథనాలు ఉంటాయన్న టాక్ వినిపించింది. కానీ తాజా అప్డేట్ ఈ సినిమా కథ విషయంలో మరో వర్షన్ తెరమీదకు తీసుకువచ్చింది. SSMB 29 కథ Ramayana తో లింక్ అయి ఉంటుందన్నది లేటెస్ట్ అప్డేట్. ఎస్, Ramayana కాలం నాటి సంజీవని కోసమే ఈ సినిమాలో Mahesh Babu సాహసాలు చేయబోతున్నారన్నది లేటెస్ట్ ట్రెండింగ్ న్యూస్. అందుకే అడవులు, కొండల మధ్య ఎక్కువగా భాగం షూటింగ్ చేసేలా ప్లాన్ చేశారట జక్కన్న. అంతేకాదు మహేష్ క్యారెక్టర్ హనుమంతునిలా అనిపిస్తుందన్నది మరో టాక్. అయితే ఈ వార్తలపై చిత్ర యూనిట్ ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. ముఖ్యంగా SSMB 29 విషయంలో Rajamouli ఇంతవరకు నోరు విప్పలేదు. తన గత చిత్రాలను ప్రారంభించడానికి ముందే ప్రెస్ మీట్ పెట్టి కథ, జానర్, కాస్టింగ్ విషయంలో క్లారిటీ ఇచ్చారు జక్కన్న. కానీ SSMB 29కు అలాంటి ప్రయత్నమేమీ చేయలేదు. సైలెంట్గా పూజ కార్యక్రమాలతో సినిమాను స్టార్ట్ చేసి అంతే సైలెంట్గా షూటింగ్ పనులు కానిచ్చేస్తున్నారు. Priyanka Chopra ఇస్తున్న ట్రావెల్ అప్డేట్సతోనే SSMB 29 స్టేటస్ ఏంటన్నది ఫ్యాన్స్కు అర్థమవుతోంది. అందుకే ప్రజెంట్ ట్రెండ్ అవుతున్న సంజీవని న్యూస్ను కూడా వైరల్ చేస్తూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు మహేష్, జక్కన్న ఫ్యాన్స్.